ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. మరి వీటిని ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. నమస్కారం అండి, మీ పేరునా?
నమస్కారం రాజారెడ్డి అన్న.
మీరు దీన్ని తీసుకున్నారా అమ్మినారా? కాడి ఇక్కడే మన ఆదోని మార్కెట్లో తీసుకున్నారా?
తీసుకున్నామన్నా. అదే మార్కెట్లో తీసుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అదే అది నానాపురం అన్న.
మన నానాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. సేద్యానికే తీసుకున్నారా వీటిని?
సేద్యానికన్నా ఒకటి ఇరవై ఐదు అన్న.
ఎంత పెట్టుకున్నారనా? ఫ్రెండ్స్ మరి అక్షరాల one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలుగా మరి ఇక్కడ మన ఆదోని మార్కెట్లో కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. చూస్తున్నారు కదా, కాడి కూడా ఈ విధంగా ఉన్నాయి. మీరు సేద్యానికే తీసుకున్నారా? ఒకవేళ రైతు సోదరులు ఇస్తారా?
లేదు సార్, సేద్యానికి
మీరు సేద్యానికే తీసుకున్నారు. వీటైతే ఏ ఇచ్చే అవకాశం అయితే లేదు.
లేదు లేదు లేదు.
మరి వారం సంత చూసిరానా? బాగానే కలిసిందా? రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు?
రేట్లు ఉన్నాయా?
రేట్లు బాగానే ఉన్నాయంటారా?
వాన పడిన దానికోసం రేట్లు ఉన్నాయి.
సైజు రేట్లు అయితే రైజ్ అయినాయంటారు. రైట్. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
రాజారెడ్డి గారు మరి గత రోజుల్లో కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కోడెలను కానీ ఎద్దులను కానీ పోషించినటువంటి వ్యక్తి.
రేట్ కూడా మీకు సమ్మతం అయినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి.
మన ఛానల్ ద్వారా మరి వారి వీడియోలు కూడా చాలా చూశాము.
రైతుల దగ్గర తీసుకున్నారా వీటిని? కాడి వ్యాపారస్తుల దగ్గరనా?
వ్యాపారస్తుల దగ్గర
భరోసా అయితే బాగా ఇచ్చినారు కదా.
బాగా ఇచ్చినాం.
మరి రేటు మీకు సమ్మతమేనా? ఇంకా సమ్మతమే.
సమాజం
ఎంతండి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఇంతకుముందు ఏమన్నా సైజులు కట్టినారా మీరు?
ఇంత పెద్ద ఉండే, వీటి కొద్ది పెద్ద పెద్ద ఉండే అమ్ముకుంటే ఒకటి కాలు ఇరిగిపోయా ఎందుకు
ఇంటికంటే పెద్దగా ఉండే. అవునవునవునా, రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మీది కూడా ఒకే ఊరేనా? మీ పేరు?
వీరేష్.
వీరేష్. రైట్. ఈ కాడే కొన్నికే వచ్చినారా అందరు కలిసి?
కొన్ని వచ్చినాం.
అవును. ఎంతమంది వచ్చినారు దాదాపు?
ఒక తొమ్మిది మంది వచ్చినాం.
తొమ్మిది మంది వచ్చినారు ఈ కాడి కొన్నికి.
అవును,
ఒక కాడే ఎంత తీసుకుంటారా ఇంక చాలు ఈ వారానికి?
ఈ వరకు చాలు ఇంకా.
ఈ వారానికి ఇది ఒక కాడే చాలంటారు. రైట్. ఇక్కడ ఈ మార్కెట్లో తీసుకున్నారా ఆయనకి? ఎంత పెట్టుకున్నారా మీరు? ఒకటి ఇరవై ఐదే. రైట్. మరొక కొత్త వీడియోతో నానాపురం వ్యాసెస్లు మన రాజారెడ్డి గారు రైతు సోదరులు.
కనపడదా?
వారిని ఎద్దులైతే గుండ్రల్లా కనిపిస్తున్నాయి మనకైతే, మంచి దట్టంగా ఉన్న కాడి.